దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. 2025వ సంవత్సరం, 2025వ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం. ఈ దినాన ధ్యాన అంశం సేవకుడు. మత్తయి సువార్త 20వ అధ్యాయం 20 నుంచి 28 వచనాలు, యెషయా గ్రంథం 42వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు ఉన్నటువంటి యొక్క విషయాల్ని దినాన మనం అధ్యయనం చేసుకుందాం. దైవావేశమును గురించి ప్రస్తావిస్తూ పునీత పౌలు ఇలా అన్నాడు: ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నిక లేని వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 27 నుండి 28 వచనంలో ఉన్నటువంటి విషయాలు. క్రీస్తు అవివేకులు, బలహీనులు, అల్పులు ఆయన సర్వసామాన్య వ్యక్తులను తనకు శిష్యులుగా ఎన్నుకొన్నారు. ఎన్నుకొనబడిన శిష్యులు క్రీస్తుతో ఉన్నంతకాలం ఆయనను అర్థం చేసుకోలేదు. ఆయన ఆలోచనలు, ఆయన కావించిన ప్రబోధాలు, అద్భుతాల అంతరార్థాలు, ఆయన జీవిత విధానం వారికి ఏమాత్రము బోధపడలేదు. తరచుగా తమ అవివేకాన్ని, మందబుద్ధిని బయట పెడుతూ వచ్చారు. అంతేకాదు, క్రీస్తు ప్రభువు తమ చిన్న పిల్లలను తీసుకువచ్చిన తల్లులను రావద్దని వారించారు. మార్కు సువార్త 10వ అధ్యాయం 13, 16 వచనాలు. తన కూతురి బాధను తట్టుకోలేక క్రీస్తు చెంతకు వచ్చి ప్రాధేయపడిన కనానీయ స్త్రీని తిరిగి పంపించమని గొప్ప సలహా ఇచ్చారు. మత్తయి సువార్త 15వ అధ్యాయం 21, 28. ప్రభు పేరిట దయ్యములను వెళ్ళగొడుతున్న వ్యక్తిని అలా చెయ్యవద్దని వారించారు. లూకా సువార్త 9వ అధ్యాయం 49, 50 వచనాలు. క్రీస్తును ఆహ్వానించని సమరయ పల్లెను అగ్నివర్షం కురిపింపజేసి ధ్వంసం చేయాలని ఉవ్విళ్ళూరారు. లూకా సువార్త 9వ అధ్యాయం 51, 55 వచనాలు. తమలో ఎవడు గొప్పవాడని విషయం మీద సమయం దొరికినప్పుడెల్లా తర్కించుకున్నారు. మత్తయి సువార్త 9వ అధ్యాయం, మార్కు సువార్త 9వ అధ్యాయం 33, 37 వచనాలు. ఈ అధికారం వ్యామోహం వారిని ఎంత పట్టి పీడించిందంటే అది అమర ప్రేమకు అత్యంత స్పష్టమైన నిదర్శనముగా జరిగిన ప్రభువు భోజన వాతావరణాన్ని కూడా కలుషితం చేసింది. తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడును అని వివాదం వారిలో పుట్టెను. లూకా సువార్త 22వ అధ్యాయం 24. లూకా బోధలు ఇలా చెప్తున్నాడు.
తల్లి ముఖం చూసి ఆమె మాటకు మనసు కరిగిపోతాడనే నమ్మకంతో యోహాను యాకోబులు ప్రభువు దగ్గరకు వచ్చారు. మార్కు సువార్త 10:35. నీ రాజ్యమందు ఈయన ఇద్దరు కుమారులలో ఒకడిని కుడివైపునను ఒకడిని ఎడమవైపునను కూర్చుండ సెలవిమ్ము. మత్తయి సువార్త 20వ అధ్యాయం 21 అని తన తల్లి చేత వారు అడిగించారు. ఈ అవకాశాన్ని పురస్కరించుకొని ప్రభు తన రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు, యోహాను సువార్త 18:36 ప్రకారం అని అధికార వాంఛ అహంకార దర్భాలతో కూడిన లౌకిక దృష్టి తన శిష్యులకు ఏమాత్రపు తగవు అని కరాడింగా చెప్పి దైవరాజ్యాన్ని దృక్పథాన్ని, దాని ప్రేమపూరిత విలువలను కళ్లకు కట్టినట్టు వివరిస్తున్నాడు. పరస్పర ప్రేమ, సేవాభావం, వినయం, వినమ్ర హృదయం మొదలైనవి దైవరాజ్యములో నాయకుడు కావాలని కోరేవాడికి ఉండవలసిన ప్రధాన లక్షణాలు. నాయకుడు సేవకుడుగా ఉండాలి. అందరి శ్రేయస్సు కోసం అతడు అనునిత్యం పాటుపడాలి. తనను తానే తగ్గించుకునే సౌశీల్యం అతనిలో ఉండాలి. ఇతరుల అభిప్రాయాలను ఆలకించే సామరస్యం అతనికి కావాలి. తనకు కీడు చేసిన వారిని క్షమించే సహనం కావాలి. అవసరమైతే తన అనుచరులకు పాదసేవ చేసి చివరికి పరోపకారార్థం ప్రాణత్యాగం గావించే ఉదాంత హృదయం కావాలి అని చెప్పి ప్రభువు వారికి నూతన జీవన విధానాన్ని చూపిస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని సేవకులు. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 5వ వచనం. కానీ వారు బలహీనులు, పాపాత్ములు అయిపోయారు. వారు దేవుని సంకల్పాన్ని నెరవేర్చలేకపోయారు. యెషయా గ్రంథం 42వ అధ్యాయం 16, 25 వచనాలు. అందువలన దేవుడు వేరొక సేవకుణ్ణి, బలవంతుడు, పవిత్రుడు, పరిపూర్ణ విధేయత గలవాడు ఆయన యేసును అభిషేకించాడు. అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయం 26, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో కూడా యేసు ప్రభువును సేవకుడు అనడం గమనించండి. ఆయన సేవ చేయడానికే గాని చేయించుకొనేందుకు రాలేదని మత్తయి సువార్త 20వ అధ్యాయం 26లో రాయబడి ఉంటున్నది. భూమిపై న్యాయస్థాపన ప్రపంచవ్యాప్తంగా నీతి న్యాయ సమ్మతమైన ఒక రాజ్యాన్ని ఈ సేవకుడు స్థిరపరుస్తాడు. యెషయా గ్రంథం 42వ అధ్యాయం 1వ వచనం, 11వ అధ్యాయం 3, 5 వచనాలు. ఆయన నిన్ను నిలువెల్లా కడగనిదే నీకు పాప విముక్తి లేదు. తొలిపొద్దు వేళలో స్వామి నీ పాదాల తెల్ల మల్లెల మాలతో నర్పించి తలవాంచి తరించిసు తృష్ణగలదు. పరమతండ్రి, కృపగలిగిన దేవా, మీకు వందనాలు. నా తండ్రినైనా సృష్టి స్థితి లయ కారకుడవైన జీవము గల యేసు, నీకు స్తోత్రాలు. ఆకాశ మహాకాశాలు పట్టజాలని నీవు సాధువుగా సేవ వృత్తిని నా ప్రభా భూని మమ్ములను ఉద్ధరించడానికి అవతరించే ప్రభువు, మీకు స్తోత్రాలు. సమస్త కష్టము నీవు అనుభవించి ఉచిత రక్షణ మాకు మీరు అనుగ్రహించినందు మీ స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య నామమున అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. God bless you. Thank you.